ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరు, ఆగస్టు పదిహేను. అల్లూరి సీతారామరాజు జిల్లా కేంద్రంలో గల తలారి సింగి ఆశ్రమ పాఠశాల పెరేడ్ మైదానంలో డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా కలెక్టర్ ఏఎస్ దినేష్ కుమార్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. పెరేడ్లో పోలీసులు గౌరవ వందనాన్ని స్వీకరించి ఆయా శాఖలు ఏర్పాటు చేసిన స్టాళ్లను సందర్శించారు. అనంతరం డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దినోత్సవ సందేశాన్ని ప్రసంగిస్తూ ఆయా శాఖలు నిర్వహిస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వివరించారు. పలు పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలను తిలకించారు. ఉత్తమ సేవలు అందించిన పలు శాఖల అధికారులకు అవార్డులు, ప్రశంస పత్రాలు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా S P Amit Bardar, joint collector doctor Abhishek Goud, sub collector Shaurya Maan Patel, అధికారులు, ప్రజాప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
లో మార్గదర్శిని కార్యక్రమాలు అమలు. ఒక లక్ష డెబ్బై ఏడు వేల నూట ముప్పై మూడు మంది విద్యార్థులు చదువుతున్నారు. ముఖ్యంగా బాలికలకి విద్యని అందించడానికి జిల్లాలో ఇరవై ఐదున ప్రారంభించండి. ఇది ఒక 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 తరగతి నుండి ట్వెల్త్ వరకు తరగతి వరకు.
ఈనాటి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర
అల్లూరి సీతారామరాజు వారి అనుచరులు గం గడ్డం ద్వారా, గం మల్లు ద్వారా స్వతంత్ర సమరయోధులు మర్రి కామయ్య, పండు పడల్, పనసల ప్రతిపాడల్, కగ్గి వీరయ్య లాంటి వారు వారు విప్లవ బాటలో పయనించి ప్రాణాలు త్యాగం చేశారు. వాళ్ళందరికీ ఘన నివాళులు అర్పిస్తున్నాను. అడుగు పెడుతున్న ఈ శుభవేళలో ఇక్కడికి వచ్చేసిన చిన్నలకు, పెద్దలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, సామాజిక కార్యకర్తలకి, మీడియా మిత్రులకి, ముఖ్యంగా స్వతంత్ర సమరయోధుల కుటుంబీకులకు డెబ్బై తొమ్మిదవ స్వతంత్ర దిన దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. వందవ స్వాతంత్ర్య దినం నాటికి, అనగా రెండు వేల నలభై ఏడు సంవత్సరానికి ప్రపంచంలోనే అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలనే సంకల్పంతో భారత ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఇందులో భాగంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడు తరహాలో స్వర్ణాంధ్ర రెండు వేల నలభై ఏడు అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడమైంది. ఈ కార్యక్రమానికి అనుగుణంగా రానున్న ఐదు సంవత్సరాల పాటు, అనగా సంవత్సరానికి కనీసం పదిహేను వృద్ధి రేట్లు సాధించే లక్ష్యంతో జిల్లా, నియోజకవర్గ మరియు మండల ప్రణాళికలు.
తయారు చేసి ఉన్నారు. బ్రిటిష్ పరిపాలనలో వ్యతిరేకంగా జానీ ఝాన్సీ లక్ష్మీబాయి, తాంతియా తోపే, నానా సాహెబ్, లాలా లజపత్ రాయ్, బాల గంగాధర్ తిలక్, బిపిన్ చంద్రపాల్ లాంటి దేశభక్తులు అతివాద స్వతంత్ర పోరాటం సాగించారు. దేశబంధు చిత్తరంజన్ దాస్, గోపాలకృష్ణ గోఖలే, మహాత్మా గాంధీ, జవహర్లాల్ నెహ్రూ, సర్దార్ వల్లభాయ్ పటేల్, లాల్ బహదూర్ శాస్త్రి, రాజాజీ లాంటి మితవాదులు ఒకవైపు, భగత్ సింగ్, రాజ్గురు, సుఖదేవ్, ఉధమ్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ మరియు నేతాజీ సుభాష్ చంద్రబోస్ లాంటి విప్లవాదులు మరొక వైపు చేసిన పోరాటంతో బ్రిటిష్ వారు మన దేశం వదిలి వెళ్ళిపోయారు. స్వతంత్ర పోరాటంలో మన రాష్ట్రం నుండి కూడా ఎంతో మంది పాల్గొన్నారు. ఆంధ్రకేసరి టంగుటూరి ప్రకాశం పంతులు, భోగరాజు పట్టాభి సీతారామయ్య, మన జాతీయ జెండా రూపకర్త పింగళి వెంకయ్య ఉన్నారు.
వారికి మా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ప్రదర్శన ఇవ్వలేదు. మరి అటువంటి ప్రదర్శనని పోలీస్ శాఖ వారు ప్రదర్శిస్తా ఉన్నారు.
ఏ వస్తువు అయినా సరే, ఎక్కడ దాచిపడి ఉన్నా సరే దాని పేరే రాకీ. అలాంటి డాగ్ని మంచి శిక్షణ ఇచ్చినటువంటి పోలీస్ శాఖ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఏ చోట దాగి ఉన్నా సరే పసిగట్టి దాన్ని వెలికి తీసేటువంటి ఈ రాకీ అనేటువంటి ఈ డాగ్ని ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ట్రైనింగ్ ఇచ్చినటువంటి
నాలెడ్జ్తో దానికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది.
చాలా చక్కటి చూడండి, మనిషికి విశ్వాసం ఉందో తెలియదు కానీ మీ మనిషికి విశ్వాసం ఉందో లేదో తెలియ తీస్తుందో తిలకించవలసిందిగా ప్రేమపూర్వకంగా మీ అందరు కోరి ప్రార్థిస్తున్నాం.
ఇదే మన భారతం, ఇలలో పూలరథం, శక్తియుతం భుక్తిపథం మన దేశిన మందారం, ఇది జగతికి సింగారం, ఇదే మన భారతం. क्या कहना, देश दुल्हन है ये दुल्हन के तन का है गहना।